Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనకి వర్షాకాలంలో కానీ వేసవిలో కానీ మొక్కలు మొదలు అంటే వేరు కుళ్ళిపోయి చచ్చిపోయే ప్రమాదం బాగా ఉంటుంది కదా. వర్షాకాలం ఏమో వర్షాలు ఎక్కువైపోయి రూట్ రాట్ అయిపోయి చచ్చిపోయే ప్రమాదం ఉంటుంది. అలాగే వేసవకాలంలో కూడా ఈ ప్రాబ్లం బాగానే ఉంటుందండి. ఎందుకంటే వేడి బాగా ఉండటం వల్ల ఆ లోపలంతా ఆ వేడి ఎక్కువైపోయి ఆ వేడి మూలంగా మనం పోసే నీళ్లు అవి కలిపేసి కొంచెం ఎక్కువగా వాటర్ పోస్తాం కాబట్టి వేసవకాలంలో అది ఇది కలిపేసేసి శుభ్రంగా కొన్ని కొన్ని మొక్కలు వీక్గా ఉన్న మొక్కలు ఏమవుతాయి అంటే రూట్ కుళ్ళిపోయేలాగా చేసి చచ్చిపోయేటట్టు చేస్తుంది అనమాట. అలాంటి ప్రాబ్లం మనము చూసినప్పుడు ఆ చెట్లని ఫస్ట్లో గమనించినప్పుడు మాత్రం మనము మళ్ళీ బ్రతికించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అదే కనుక అశ్రద్ధ చేసి చూద్దాంలే కోలుకుంటుందిలే అన్నట్టుగా మనం వదిలేసి ఊరుకున్నాం అనుకోండి, నాలుగు రోజులు ఐదు రోజులు అయిపోయేటప్పటికి అది ఇక మన చేయి దాటిపోయి చచ్చిపోతుంది అనమాట. అట్లా కాకుండా మనం చూసిన వెంటనే ఆ మొక్కలు కొంచెం డల్ అయిపోగానే మనము కింద వేలు పెట్టి చూసి భూమిని టచ్ చేసి తడి ఉందా లేదా చూడాలండి. తడి ఉండి కూడా మనం అట్లా ఎలాడుతా ఉన్నది గమనించామనుకోండి, అంటే దానికి ఏదో రూట్ రాట్ అయిపోయి చచ్చిపోయే ప్రమాదం ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఒక్కరోజు చూడండి, ఈ రోజు బాగాలేదనుకోండి మొక్క, రేపు దాకా చూడండి, రేపు కూడా అలాగే దాని పరిస్థితి ఉంటే కనుక మీరు ఆ మొక్కని కట్ చేసేయండి మొదలకంటూ. ఇది చూడండి, ఈ మొక్క చాలా రేర్ వెరైటీ అని చెప్పేసి నేను డాలియా లాగా ఉందని చెప్పి తీసుకొచ్చాను కదండి మొక్క. అదొకటి, ఇంకోటి కూడా పెటల్ ఫార్మేషన్ వెరైటీగా ఉంటుందని చెప్పాను. ఆ రెండు మొక్కలు దీంట్లో ఉన్నాయండి. ఏదో మరి ఈ ఈ రెండు మొక్కల్లో ఏ దేనికి వచ్చిందో కానీ ఈ ప్రాబ్లం వచ్చిందనమాట. రూ అదే ఆకులు బాగా డల్ అయిపోయి అలాడిపోతూ ఉన్నాయన్నమాట. చూడంగానే నేను ఏం చేశానంటే భూమిని టచ్ చేసి చూస్తే తడిగానే ఉందండి, అయినా సరే అది డల్ అయిపోయి ఆకులు ఏలాడిపోతున్నాయి అనమాట. అలాగ వదిలేసి ఊరుకున్నాం అనుకోండి, ఊరుకుంటే అది రోజు రోజుకి దాని ఆరోగ్యం పాడైపోయి చచ్చిపోతుంది అనమాట. అట్లాంటి ప్రాబ్లం రాకుండా నేను ముందే కట్ చేసేసానండి. కట్ చేసేసి వాటర్లో పడేసాను అనమాట. వాటర్లో పడేసి నాలుగైదు గంటలు అలాగ వాటర్లో ఉంచేసేయండి. ఉంచేస్తే డల్ అయిపోయిన ఆకులన్నీ లెగిసి నుంచి ఉంటాయండి, అంటే యాక్టివ్గా తయారవుతాయి అన్నమాట. వాటిల్ని అప్పుడు మనము చిన్న చిన్నగా కట్ చేసుకుని నాలుగైదు అంగుళాలు ఐదారు అంగుళాలు ఈ సైజు చొప్పున కట్ చేసుకుని పెట్టుకుంటే మనం పెట్టిని పెట్టినట్టు బ్రతికిపోతాయండి. పోనీ కనీసం పెట్టిని పెట్టినట్టు బ్రతకపోయినా ఒక ఒక పెట్టినట్లో నాలుగైదు బ్రతికినా సరే మనకి ఆ ఆ రకం చామంతి కానీ ఏదైనా సరే ఏ మొక్క అయినా సరే పోగొట్టుకునే అవసరం ఉండదన్నమాట. చక్కగా దాన్ని మనం సర్వైవ్ చేయించుకోవచ్చు. అలాగే ఈ మొక్క చూసారా, నేను నీళ్ళలో పడేసిన తర్వాత ఎంత చక్కగా తయారైందో. ఫస్ట్ అయితే చాలా ఎలాడిపోతూ ఉందండి, చాలా ఎలాడిపోతున్నాయి ఆకులు. వాటర్లో పడేసిన తర్వాత అలా తయారైందనమాట. అప్పుడు తీసేసి దీంట్లో పెట్టేసాను నేను, కొమ్మలు చేసి చక్కగా తయారైంది. ఈ బ్రతికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకొక దాంట్లో కూడా చిన్న దాంట్లో కూడా అట్టాగే అయిపోతే తీసి నేను నీళ్ళలో పడేసాను అనమాట. అది కూడా ఎలా ఉందో మీకు నేను చూపిస్తాను. ఈ వీటికి మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయినాయండి, నేను చూపిస్తాను. ఇది తీసి చాలా నెలలయ్యింది ఈ ఇది తీసి అనమాట, ఈ వీడియో తీసి. ఇప్పుడు మొగ్గలు కూడా వచ్చినాయి. ఇప్పుడు వింటర్ సీజన్ వచ్చేసింది కాబట్టి మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇది కొంచెం నీడపట్టును పెట్టుకుంటే ఫ్రెండ్స్ తర్వాత పది పదిహేను రోజుల కల్లా రెడీ అయిపోతాయండి చెట్లు, సరిపోతాయండి వాటరు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ పక్కన ఉల్లిపొట్టు రంగు ఉంది చూసారా, రైట్ సైడు, అదేనండి ఇప్పుడు చచ్చిపోయేటట్టుంది చెట్టు. అదే కొమ్మలు తీసి పెడుతున్నాను అనమాట. ఇదేమో దాలియాలా ఉంది చెట్టు అని చెప్పాను కదా, ఈ రెండు కలిపే ఆ కుండీలో ఉన్నాయండి. ఈ రెండు చెట్లు కలిపే పెట్టాను అనమాట కుండీలో. చాలా బాగున్నాయి కదండి, లాస్ట్ టైం తీసుకొచ్చిన చెట్లు అండి ఇవి. ఇది ఈ టైం ఇప్పుడు కొన్నదేను, ఈ దాలియాలా ఉన్నది ఉన్నది. ఆ పక్కది మాత్రం ఇంత ముందు కొన్నానండి, చచ్చిపోతే మళ్ళీ తీసుకొచ్చాను అనమాట. ప్యాటర్న్ వెరైటీగా ఉంటుందండి ఆకులు, అదే రెక్కలు అని చెప్పాను కదా, అదేనండి అది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న కుండీలో ఉన్న చామంతి చెట్టు అండి. ఇది కూడా డల్ అయిపోతుంటే తీసి వాటర్లో పడేసి తీసుకొచ్చానమాట. నాలుగైదు గంటల వాటర్లో పడేస్తే ఇవి కూడా ఆకులు చక్కగా యాక్టివ్గా తయారైపోయినాయి. ఇవి కూడా మనము కుండీలో, ఖాళీ ఉన్న కుండీలో పెట్టుకుందాము. శీతాకాలం తక్కువ అండి ప్రాబ్లము, ఎక్కువగా వర్షాకాలం వస్తుంది, తర్వాత సమ్మర్లో కూడా వస్తుంది అనమాట ఈ సమస్య మొక్కల్లో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఖాళీగా ఉందండి కుండీ కొంచెం, ఇది పక్కన ఒక పక్కన పెట్టుకుందాము. ఇంకేదన్నా ఇట్లాంటి ప్రాబ్లం వచ్చిన మొక్కలు ఏమైనా ఉంటే కనుక తర్వాత వస్తే కనుక ఈ పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో ఏదో ఒక చిన్న మొక్క ఉంది చామంతి, ఓ పక్కగా పెట్టుకుందాం ఇవి.
ఇదిగోనండి ఈ చెట్టు కూడా ఇలా పెట్టేశాను. ఒక పక్కన ఖాళీ అటు పెట్టానండి, ఇంకేమన్నా ఇట్లాంటి చెట్లు కనుక ఉంటే కనుక కొమ్మలు పెట్టుకోవచ్చని. ఈ పక్కన ఇది కూడా నీడబట్టిన పెట్టేయాలండి. ఒక పది పదిహేను రోజులు తర్వాత రెడీ అయిపోతాయి ఈ మొక్కలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి మొక్క నేను పెట్టినవన్నీ పెట్టిన పెట్టినట్టు బ్రతికిపోయినాయండి మొత్తం. అది అవతల రెడ్దండి, అది యువతలది. ఇది మొగ్గలు రావటం కూడా స్టార్ట్ అవుతున్నాయి అండి కొన్ని కొన్ని కొమ్మలకి. ఇది చూడండి మనం పెట్టినవి మాత్రం ఏం చక్కగా రెడీ అయిపోయినాయో, చక్కగా బతికిపోయినాయండి. చాలా నెలలు అయిపోయింది, ఇప్పుడే మొగ్గలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి ఇంతకుముందు మనం పెట్టుకున్న మొక్క అండి ఇది. దీనికి కూడా మొగ్గలు స్టార్ట్ అయిపోయినాయండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మొక్కలు కనుక ఏనా ఇక చచ్చిపోవటానికి రెడీగా ఉంటే కనుక మీరు గమనించిన వెంటనే మాత్రం ఈ పని చేయండి ఫ్రెండ్స్. ఇలా మీరు కనుక చేశారంటే చక్కగా ఇక ఆ వెరైటీని మనం పోగొట్టుకోవాల్సిన అవసరం ఉండదండి. ఎప్పటికప్పుడు మీరు మొక్కల్ని గమనిస్తూ ఉండి వెంటనే గనక ఇది మనము గమనించి వెంటనే గనక వాటర్లో పడేసి మనం మళ్ళీ నాటుకుంటే దీనికి ఎక్కువ ప్రయోజనం ఉంటుందండి. రోజు గడిచిన కొద్దీ దానికి సర్వైవ్ అయ్యే అవకాశం తగ్గిపోతుంది అనమాట, బ్రతికే అవకాశం తగ్గిపోతుంది. ఎందుకంటే రోజు రోజుకి నీరసపడిపోయేది, చచ్చిపోవటానికి రెడీ అయిపోతుంది. రోజు రోజుకి దానికి బ్రతికే అవకాశాలు తగ్గిపోతాయి. అందుకని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండి చూసిన వెంటనే చేసామనుకోండి తొందరగా బ్రతికే ఛాన్సులు ఉంటాయి అన్నమాట. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you. Bye.